ఈ డ్రమ్ము చూసారంటే ఇది సుమారుగా 200 లీటర్లు అండి. ఒక ఎకరానికి 200 లీటర్లు అనమాట. అంటే మళ్ళీ 1 లీటర్కి 10 లీటర్ల నీళ్లు కలిపి దాన్ని మట్టికి ఇవ్వాలి. అంటే అది 2 వారాలకు ఒకసారి, 2 వారాలకు ఒకసారి.
డైల్యూట్ చేస్తాం. అంటే ఇప్పుడు మనకి ఇక్కడ 2000 లీటర్లు మనకు కనుక మనము తయారు చేస్తే, అంటే 200 లీటర్స్ తయారు చేస్తే 2000 లీటర్స్ని మనము డైల్యూట్ చేస్తాం. 1:10లో డైల్యూట్ చేస్తాము. jeevamrutham తయారు చేసే ప్రాసెస్లో ప్రతి ఒక్కటి కూడా క్యాల్కులేషన్ ఒక 200 లీటర్ల డ్రమ్ముకి క్యాల్కులేషన్ ఉంటుంది. ఈ 200 లీటర్ల డ్రమ్ముకు గాను 10 కేజీల దేశీ ఆవు పేడ ఫ్రెష్ది, తర్వాత 10 లీటర్ల గోమూత్రం, దేశీ గోమూత్రం, ఆ తర్వాత 2 కేజీల పప్పుల పిండి, ఏదైనా పప్పుల పిండి, ఏదైనా శనగపప్పు కావచ్చు, ఏదైనా సరే ద్విదళం ఒక పప్పుల పిండి.
ఏదన్నా పప్పులా?
మళ్ళీ ఇంకా నాలుగో ఐటమ్ వచ్చేసేమో కెమికల్ వేయని బెల్లం, కెమికల్ వేయకుండా ఆర్గానిక్ బెల్లం అనొచ్చు, ఆర్గానిక్ బెల్లం అనొచ్చు, నల్ల బెల్లము, అట్లా నల్ల బెల్లము.
కెమికల్ వేయని ఆర్గానిక్ బెల్లము.
తర్వాత ఐదో వచ్చేసేసేమో దీంట్లో ఇంగ్రీడియంట్ మనకి ఒక పిరికెడు మంచి మన్ను. మనకేందని చెప్పేసి అంటే ఎటువంటి కెమికల్స్ మనము వాడనటువంటి ప్రదేశంలో నుంచి ఒక దోసెడు మన్ను.
ఇది 10 కిలోల గోమయం అనమాట, ఫ్రెష్గా కలెక్ట్ చేసింది 10 కిలోల గోమయం.
ఇది చూడండి, అంటే తాజాగా ఉంది చూడండి, చాలా తాజాగా ఉంది, ఇట్లా ఫ్రెష్గా ఉంది చూడండి ఇట్లా.
అవును, తెలుస్తుందండి.
ఫ్రెష్గా ఉన్నప్పుడు వాసన, చెడు వాసన ఏం రాదు మనకి,
అంటే
రావట్లేదు యాక్చువల్లీ.
రాదు,
అన్న
వాసన వస్తుందని అడిగాను, బట్ నాకు వాసన అయితే ఏం రావట్లేదు.
రాదు, ఫ్రెష్గా ఉన్నది ఏం రాదు. ఇది కుప్పలుగా వేస్తే కుళ్ళిపోతుంది, అప్పుడు వాసన వస్తుంది. ఆవు ఇచ్చే గోమయ వసతి లక్ష్మి అని మన పెద్దలు చెప్పారు. అంటే ఆవు పేడలో లక్ష్మి ఉంది, అది ఎలా ఉంది, ఎలా వాడాలి, ఎలా వెలికి తీయాలనేది మనిషి యొక్క విచక్షణ. ఈ పేడని పిడకలన్నా కొట్టాలి, ధూప్ స్టిక్స్ అన్నా చేయాలి, సాన్పన్నా కొట్టాలి, కలాపిగా కొట్టాలి, లేదా ఎరువుగా తయారు చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల సంపద వస్తుంది.
అన్న ఒకవేళ అంటే ఇప్పుడు మనం సందేహము నేనే అడుగుతున్నాను అంటే ప్రేక్షకుల తరపు నుంచి, అదేందని చెప్పేసి అంటే ఒకవేళ తాజా పేడ గనక వాడకపోతే అది
తాజాగా వాడలేని పరిస్థితి ఉంటే, లేదా సమయానికి దొరకకపోతే అట్లీస్ట్ దాన్ని ఏం చేయాలంటే గోమూత్రం కలుపుకొని ఒక లిక్విడ్లో లిక్విఫై చేసేసి పెట్టుకోవాలి. అలా లేదు కుళ్ళిపోయింది వేసామనుకోండి, ఫెర్మెంటేషన్ సరిగ్గా జరగదు.
ఓ.
అంటే అందులో ఉన్న సూక్ష్మజీవులు ఉన్నాయి, దాన్ని ఇంకా సంఖ్యలో ఇంకా ఇంకా కోటాను కోట్లు తయారు చేయాలి. దానికోసమని ఫెర్మెంటేషన్ చేస్తున్నాం, అంటే 2 రోజులు పులియబెడుతున్నాం. అయితే సమయానికి ఎప్పుడైనా దొరకకపోతే, కొంచెమే దొరికితే దాన్ని నీళ్ళల్లో కలిపి పెట్టుకోవాలి కుళ్ళిపోకుండా.
ఈ తయారీ విధానంలో నేను కూడా ఇలా పార్టిసిపేట్ చేస్తానని అనుకోలేదు.
ఓకే, ఇంకా ఇంకా ఓకే, అది అదృష్టం అమ్మ, చాలా చాలా అదృష్టము.
ఈ సుభాష్ పాలేకర్ కృషిలో ఏంటంటే రైతు స్వయంగా తన ఎరువుని, పెస్టిసైడ్ని తయారు చేసుకుంటారు. అందువల్ల కొనేది ఉండదు.
నేను ఇంకో ఇంగ్రీడియంట్ కూడా తీసుకొస్తాను
రైతు శ్రమ, ప్రకృతి వనరులు అంటే ఎండ, గాలి, నీరు ఇవన్నీ తోడై రైతు శ్రమకి పంటలు వస్తాయి.
అవును,
అందువల్ల మనకి ఆహారం మొదట మన సమాజంలో ఇచ్చేది రైతు. రైతే రాజు అంటే రైతు ఏమి కొనపోతేనే రాజుగా ఉంటాడు. ఏమన్నా కొనే పరిస్థితి ఉంటే రైతు అప్పుల్లోకి వెళ్తాడు. అందుకే ఆ పరిస్థితి రాకుండా సుభాష్ పాలేకర్ గారు ఈ విధానాన్ని తీసుకొచ్చారు.
గోమూత్రము.
ఇది గోమూత్రము, 10 లీటర్ల గోమూత్రం వేయాలి,
అన్న. ఇది 10 లీటర్ల గోమూత్రం వేస్తున్నాం మనము. ఈ 10 లీటర్ల గోమూత్రం ఏదైతే ఉందో ఇందాక చెప్పినటువంటి పేడనేం తాజాగా ఉండాలి.
తాజాగా ఉండాలి. ఇది నిల్వ ఉండే మంచిది.
ఈ గోమూత్రం ఒక్కసారి వాసన చూడండి.
వాసన
ఇప్పుడు నేను తలనొప్పి వస్తే ఈ యొక్క వాసన చూస్తా, తలనొప్పి తగ్గుతుంది నాకు.
వాసన
అటువంటి అనుభవం ఉందన్న ఎక్కడన్నా ఎవరికైనా?
ఎప్పుడైనా ఎండాకాలం ఉండదు.
అసలు వాసన కూడా అంత ఇదిగా ఏం లేదే.
ఇదే
ఎండాకాలంలో మనం గాల్పులు వస్తాయి కదా, గోమయ ఫ్రెష్గా వచ్చిన గోమయాన్ని రసం తీసుకొని ఒక బట్టలు వేసి నొక్కితే రసం వస్తుంది. దాన్ని ఇలా అనుకుని వాసన చూస్తే గాల్పు దెబ్బ పోతుంది ఎండాకాలంలో
చూడండి, చాలా ఇది ఏదైతే ఉన్నదో ఇది కొంచెం నిల్వ ఉన్నదనమాట. ఆల్మోస్ట్ మనకి 8 నెలలు నిల్వ ఉన్నటువంటి, ఇందాకనేమో పేడనేమో తాజా తెచ్చాము, కానీ గోమూత్రం మాత్రము
నిల్వ ఉంటే ఏ స్మెల్ ఏం రాదా?
వస్తుంది. నిల్వ కొద్దీ అమ్మోనియా తయారవుద్ది, అది జీవామృతానికి మంచిదే.
ఇంకా మంచిది. ఎంత నిల్వ ఉంటే అనక
మామూలుగా ఆరోగ్యం కోసం గోమూత్రాన్ని తాగమంటారు కదా, ఫ్రెష్ గోమూత్రం మనుషులు తాగాలి. అయితే ఎరువుల కోసం వాడే గోమూత్రం ఎంత నిలువున్నా మంచిదే, సంవత్సరం నిలువున్నా మంచిదే. అందులో అమ్మోనియా వస్తుంది, అది ఇంకా మనకి మంచిది. ఇక్కడ అంటే ఎరువుగా తయారు కావడానికి ఇంకా మంచిది అది.
అన్న. ఇప్పుడు మనము ఈ యొక్క మూత్రాన్ని, అంటే ఇందాక మనము పేడ గురించి చెప్పారు కదా, ఈ మూత్రం యొక్క ఇంపార్టెన్స్ ఏంటి ఈ యొక్క జీవామృతంలో?
ఇప్పుడు పేడలో కొన్ని సూక్ష్మజీవులు ఉన్నాయి, వాటి సంఖ్యని ఇంకా కోటాను కోట్లు పెంచడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. ఆ పెరిగే క్రమంలో ఇందులో ఉన్న వాటరు ఎసిడిక్ అవుతుంది. అంటే జీవులన్నీ బతకడానికి అనుకూలమైన pH ఒకటి ఉంటుంది కదా, 7, 7.2 మధ్యలో ఉంటుంది.
అవును.
అలా ఇప్పుడు ఈ జీవులు పెరిగే క్రమంలో అవి కొన్ని రిలీజ్ చేస్తాయి, బయోకెమికల్స్ కానీ దాని కార్బన్ డైఆక్సైడ్ కానీ రిలీజ్ చేసినప్పుడు అది అందులో కరిగిపోయి ఎసిడిక్ అయిపోతూ ఉంటుంది. ఈ ఎసిడిక్ అయ్యే కొద్దీ అందులో ఈ సూక్ష్మజీవుల సంఖ్య పెరగడం కొంచెం కష్టం అవుతుంది. సో దాన్ని బఫరింగ్ ఎఫెక్ట్ అంటే దాన్ని pHని బ్యాలెన్స్ చేయడానికి కూడా ఈ గోమూత్రం ఉపయోగపడుతుంది. గోమూత్రం ఆల్కలైన్ ఉంటుంది. అలాగే ఈ స్లర్రీ, ఇది ఫెర్మెంటేషన్ సబ్స్ట్రేట్ ఏదైతే ఉందో అది ఎప్పటికీ pH 7, 7.2 మధ్యలో మెయింటైన్ చేయడానికి చాలా ఉపయోగపడుతుంది. ఈ పప్పుల పిండి ప్రోటీన్ సోర్స్ అనమాట. ఆ జీవులు పెరగడానికి, దాని బయోమాస్ పెరగడానికి నైట్రోజన్ అవసరంగా నైట్రోజన్ కాంపౌండ్ కింద మనం ఈ పప్పుల పిండి ఇందులో కలుపుతాం అనమాట.
మీరు ఏ పప్పుల పిండైనా వాడొచ్చు అన్నారు, అది ఏ ఏ పప్పులో కొంచెం చెప్తే?
ముఖ్యంగా మనకి శనగపప్పు అయితే దొరికితే మంచిది. ఇన్ కేసు దొరకకపోతే పెసర్ల పప్పు, మినుముల పప్పు, అలసందల పప్పు లేదా ఉలవలు ఏదైనా ఒకటి కలుపుకోవచ్చు.
ఇప్పుడు మనము 2
వేద్దామా?
ఏదైనా
కేజీల, మీరు చాలా చాలా హుషారుగా ఉన్నారు jeevamrutham అని చెప్పేసి.
దీన్ని సహజంగా ఏంటంటే ఒక నీళ్ళల్లో బజ్జీల పిండిలో కలుపుకుని లంప్స్ లేకుండా ఇందులో కలుపుకుంటే బాగా వస్తుంది.
ఈ శనగపిండి, అదే పప్పుల పిండి ద్విదళం ఏదైతే ఉన్నదో దీంట్లో కనుక అంటే ఏదైనా సరే మంచి క్వాలిటీ వేయలేదనుకో ఏం జరుగుతుంది?
సో మంచి క్వాలిటీ లేకపోతే ఆ సూక్ష్మజీవుల సంఖ్య పెరగడం, ఇలాంటి దానికి ప్రోటీన్ కావాలి కదా, అది సరిగ్గా అందదు, ప్రాపర్గా ఫెర్మెంటేషన్ జరగదు.
ఓకే.
మనం వీలైతే బెస్ట్గా ఫ్రెష్గా ఉన్న పిండి వాడుకోవాలి. ఒకవేళ ఈ శనగలు దొరకకపోతే కనీసం ఉలవలదన్నా వాడుకోవాలి. సో 2 రోజుల తర్వాత ఇది తయారవుతుంది కదా, దీని వాసన కూడా బాగుంటుంది.
2 డేస్ తర్వాత
కుళ్ళిన వాసన ఏముండదు, ఈ వాసన కూడా బాగుంటుంది.
అసలు
ఈ వాసన ముఖ్యంగా వానపాములను ఆకర్షిస్తుంది. అంటే మనిషికి అలా రోడ్డు మీద వెళ్తుంటే బిర్యానీ వాసన వస్తే వెనక్కి తిరిగి చూస్తే వెళ్తూ ఉంటుంది కదా, అలా వానపాముల్ని ఇది ఆకర్షిస్తుంది అనమాట.
ఓకే.
ఇక్కడ చాలామంది చేసే పొరపాటు ఇదే అన్న, బజార్లో దొరికేటువంటి బెల్లం తీసుకొచ్చి వేస్తారు చాలామంది.
అవును అవును.
అంటే శనగపిండి అంటే ఎవరికైనా దొరుకుతుంది, ఆ తర్వాత గోమయము గోమూత్రం కూడా దొరుకుతుంది. కానీ ఈ యొక్క బెల్లం విషయంలో చాలామంది పొరపాటు చేస్తారు. ఆ పొరపాటు చేస్తే కనుక ఎటువంటి ఫలితాన్ని మనము చవి చూడాల్సి వస్తుంది.
ఒక్కసారి తెలియజేయండి అన్న.
సరైన బెల్లం లేకపోతే అందులో ఉన్న రసాయనాల వల్ల ఇందులో ఉన్న సూక్ష్మజీవులు పోతాయి. కాబట్టి వీలైనంత వరకు రసాయనాలు లేని బెల్లం తెచ్చుకోవాలి. ఒకవేళ దొరకకపోతే పండ్ల గుజ్జు కూడా వేసుకోవచ్చు. అంటే తోటలు ఉన్నాయి మనకి, తోటల్లో కొన్ని ఫలాలు రాలిపోతాయి, కుళ్ళిపోతాయి. సో రాలిపోయిన పళ్ళని మనం గుజ్జుగా చేసి కూడా 1 కిలో బెల్లం బదులు 3 కిలోల గుజ్జుని కలుపుకోవచ్చు.
ఇప్పుడు మట్టి అని చెప్పారు కదా, అంటే నార్మల్గా పైన ఉన్న మట్టి తీసుకుంటే అయిపోతుందా లేదా లోపల మట్టి?
ఐదోది, ఏదైనా ప్రకృతి వ్యవసాయం చేసే రైతు పొలంలో మట్టి తీసుకోవచ్చు. లేదంటే పుట్టమన్ను అంటాం కదా, అంటే చెట్ల కింద పెద్ద వైల్డ్గా ఉన్న ట్రీస్ కింద ఉన్న మట్టి తీసుకుంటే అది మంచిది అనమాట. అలాంటి మట్టిలో కొన్ని సూక్ష్మజీవులు ఉంటాయి. ఆవు కడుపులో ఉన్న సూక్ష్మజీవులు ఆవు పేడలో ఉన్నాయి. ఈ సూక్ష్మజీవుల్ని ఆ సూక్ష్మజీవుల్ని కలిసి 2 రోజులు పెరగనిస్తాం ఇందులో. అవన్నీ ఒక సింబయోటిక్ సిస్టమ్, సహచర్య వ్యవస్థని ఏర్పాటు చేసుకుంటాయి. ఇవన్నీ కలిసి భూమిలో ఉన్న ఒక దోసెడు సరిపోతుంది,
ఒక దోసెడు చాలా?
అన్న ఇది ఎందుకు వేస్తాం మనం?
ఒక దోసెడు చాలు.
మట్టి ఎందుకు
మట్టిలో కూడా సూక్ష్మజీవులు ఉన్నాయి. మట్టిలో సూక్ష్మజీవులకి ఆవు పేడలో ఉన్న సూక్ష్మజీవులకి ఒక సంబంధాన్ని ఏర్పరుస్తున్నాం ఇందులో 2 రోజుల పాటు. అవి వెళ్ళి మళ్ళీ మట్టిలోకే వెళ్ళి అవి అక్కడ అనుకూల వాతావరణంలో మొక్కకు కావాల్సిన అనుకూల వాతావరణం తయారు చేసేసి మొక్క బాగా పెరగడానికి దోహదం చేస్తాయి.
<laughs>
ముఖ్యంగా సేంద్రియ కర్బనం, ఆర్గానిక్ మ్యాటర్ ఏదైతే ఉందో అది తొందరగా మొక్కకి అందేటట్టుగా ఈ సూక్ష్మజీవులు పనిచేస్తాయి అన్నమాట. 2 రోజుల పాటు దీన్ని మనం ఒక బట్ట కప్పి ఉంచాలి చెట్టు కింద. ఈ చెట్టు కింద పెడితే చెట్టు నీడ ఉంటుంది కదా, ఎక్కువ వేడి లేకుండా ఈ చెట్టు కింద పెట్టుకోవాలి. దీని మీద ఒక వస్త్రం కప్పి ఉంచాలి. వస్త్రం ఎందుకు కప్పాలంటే సూక్ష్మజీవులు అవి సంఖ్యలో పెరిగే క్రమంలో కార్బన్ డైఆక్సైడ్ అవి కూడా వదులుతాయి, కరిగి ఉంటుంది. ఆ గ్యాస్ బయటికి వెళ్ళిపోవాలి. అంటే మూత పెట్టకుండా ఒక బట్ట కప్పితే అందులోంచి గ్యాస్ బయటికి పోద్ది. అలాగే బయట నుంచి ఈగలు కానీ దోమలు కానీ అలాంటివి రాకుండా కూడా దాన్ని కాపాడడానికి పైన ఒక వస్త్రం వేస్తాం. అలాగే అధిక వేడి ఉన్నా కూడా అది దీని మీద పడకుండా ఆ వస్త్రం కూడా కాపాడుతుంది. అలా అని తక్కువ టెంపరేచర్ ఉండదు, ఎక్కువ ఎండ ఉండద్దు. మధ్యస్థంగా 30-35 డిగ్రీలు మెయింటైన్ అవ్వడం కోసం ఈ ఏర్పాట్లు చేసుకోవాలి. పొద్దున సాయంత్రం దీన్ని కలియ తిప్పాలి.
కలుపు.
కట్టే
దీన్ని నిండా నీళ్లు పోసేసి కలియ తిప్పాలి.
కేవలం కర్ర, అంటే ఇనుప వస్తువు వాడకూడదు.
ఆహా.
ఇనుప వస్తువు వాడకుండా కేవలం కర్ర ద్వారా సవ్య దిశలో,
క్లాక్ వైజ్ అంటాం కదా, ఆ సవ్య దిశలో
క్లాక్ వైజ్ సవ్య దిశలో నెమ్మదిగా తిప్పాలి. ఎందుకన్నా నెమ్మదిగా తిప్పాలి?
అన్న టర్బులెన్స్ అనేది వస్తుంది మనం తిప్పుతున్నప్పుడు. వాటిలో ఉన్నదానికి ఏదైతే కార్బన్ డైఆక్సైడ్ ఉందో అది బయటికి వెళ్ళిపోవడం కోసం మనం తిప్పుతున్నాము. అలాగే న్యూట్రిషన్ అంతా ప్రాపర్గా హోమోజినియస్ మాస్ అంటాం కదా, అంతా మిక్స్ అయ్యి న్యూట్రిషన్ అన్నిటికీ అందేటట్టు ఆ పర్పస్ కోసమే తిప్పుతున్నాం. అలానే ఎక్కువ స్పీడ్గా తిప్పేసేసి వాటికి డిస్టర్బ్ చేయకుండా స్లోగానే తిప్పు.
అంటే లోపల ఉన్న మైక్రోబ్స్ ఏవైతే ఉన్నాయో చాలా సున్నితంగా ఉంటాయి. ఆ సున్నితత్వాన్ని ఇంత అంటే మనం కనుక గుండ్రంగా తిరిగితే మన కళ్ళు ఎట్ట తిరుగుతాయో అటు తిరుగుతాయనా?
<laughs>
అలానే లేదు, మనం మిక్సింగ్ కోసమే చేస్తున్నాము.
బట్ అది ఒక ప్రపంచం. మన భూమి మీద ఎంతమంది జీవజాతులు ఎలా ఉన్నాయి, ఈ డ్రమ్ములో ఒక ప్రపంచం తయారు చేస్తున్నాం మనం.
అవును, నిజంగానే.
ఈ ప్రపంచంలో ఉన్న బతికిన జీవుల్ని మన పొలంలోకి తీసుకెళ్ళి ఆకుల మీద మట్టిలో వేస్తున్నాం.
ఇప్పుడు తయారు చేసినప్పుడు తెలుస్తుంది దీని ప్రాముఖ్యత ఏంటని.
అవును
దగ్గరుండి తయారు చేసినప్పుడు తెలుస్తుంది దాని వాల్యూ ఏంటని. ఇప్పుడు దీన్ని వేస్ట్ చేయకూడదు, జాగ్రత్తగా ఉపయోగించాలనే ఫీలింగ్.
అవును.
ఈ ప్రకృతి వ్యవసాయంలో పెస్ట్ ఎలా కంట్రోల్ అవుతుందంటే చాలా విశేషంగా ఉంటుంది. ఇందులో సూక్ష్మజీవులు ఉన్నాయి కదండి, ఇవి మనం మట్టిలో స్ప్రే చేసినప్పుడు ఆ మట్టిలో వానపామును ఆకర్షిస్తుంది, అవి ఎరువుని తీసుకొస్తాయి. అలాగే 2 వారాలకు ఒకసారి ఆకుల మీద స్ప్రే చేస్తాం. ఇందులో ఉన్న సూక్ష్మజీవులే మొత్తం ఆకుల మీద ఇంకా స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. కొత్త కొత్తగా సూక్ష్మజీవులు రోగకారకం కలిగించి అక్కడికి వచ్చినా వీటి గుంపులో ఆ 1-2 బతకలేవు. ఆ విధంగా పెస్ట్ మేనేజ్మెంట్ అంటే మైక్రోబియల్ డిసీజ్ రాకుండా ఆపుతుంది. మొక్కకి మేలు చేసే పురుగులు కొన్ని ఉంటాయి, కీటకాలు. కొన్ని మిత్ర కీటకాలు అంటాం, శత్రు కీటకాలు అంటాం. అంటే మొక్కకు హాని చేసే శత్రువు అంటాం మొక్క కోసం. మొక్కకు మేలు చేసే కీటకాలు ఉంటాయి, అవి వచ్చి చిన్న చిన్న పురుగుల్ని తినేస్తాయి, గుడ్లని, అవి మేలు చేసే అంటాం. ఇప్పుడు ఈ ఫెర్మెంటేషన్ వాసన ఆ మిత్ర పురుగులను ఆకర్షిస్తుంది, ఆ వాసన. అప్పుడు ఆ పురుగులు, ఆ కీటకాలు వచ్చేసేసి ఆ చిన్న చిన్న గుడ్లు, చిన్న చిన్న పురుగులు అవి తినేస్తాయి. అంటే ప్రకృతి సహజంగానే మనం పెస్టిసైడ్ అంటే చంపేస్తాం, ఇందులో చంపదు, ఒక జీవి వచ్చి ఇంకో జీవిని తింటుంది అంతే.
అవును.
దాన్ని ఫెసిలిటేట్ చేస్తున్నాము.
ఓకే.
అయితే మనకి సృష్టిలో ప్రకృతిలో కీటకాలన్నీ చెడ్డవి కాదు, మన పంటకి నష్టం కలిగిస్తున్నాయి అంతే కదా. ఆ కలిగించే కూడా ఒకటో రెండో ఉంటాయి, 98% మంచివి కూడా ఉంటాయి.
అవును.
ఇప్పుడు పెస్టిసైడ్ ఏదైనా రసాయనం కొడితే అన్నీ చనిపోతాయి, మంచి చేసే కూడా చనిపోతాయి. ఇలా jeevamrutham చల్లడం వల్ల అసలు కీటకాలన్నీ ఏవి ఎంత ఉండాలో అన్నీ ఉంటాయి. అంటే మనం ఇప్పుడు jeevamrutham చల్లిన పొలంలోకి వెళ్ళి చూస్తే సాలె పురుగు ఉంటుంది, మేలు చేసే కీటకాలు అన్నీ ఉంటాయి. దానికి కావాల్సిన మైక్రోబ్స్, సూక్ష్మజీవులు అన్నీ తగిన రీతిలో అన్నీ సక్రమంగా ఉంటాయి. ఆ విధంగా మొక్క సహజంగా ప్రకృతిలో బతుకుతుంది అనమాట. అంటే అడవిలో చెట్లు ఎప్పుడు పచ్చగా ఎలా ఉంటాయో ఇటువంటి jeevamrutham వేసిన పొలంలో కూడా ఎప్పుడు పచ్చగా ఉంటాయి.
వండర్ఫుల్ అండి, వండర్ఫుల్. అసలు ఇంత డీప్ మీనింగ్ ఉంది అసలు.
అట్లా అందుకనే జీవ అమృతం, జీవించడానికి కావాల్సినటువంటి
అమృతం.
అమృతం.
అమృతమైనటువంటి పదార్థం కాబట్టి ఇది jeevamrutham అని చెప్పేసి అంటారు. అటువంటి మొక్కలకైనా సరే ఆ విధంగా మొక్కల నుంచి ఆహారం అందించే మనుషులకి, అంటే ఆహారం తినే మనుషులకి ఇది నిజంగా jeevamrutham.
ఇప్పుడు ఇది ఎలా వాడుకోవాలో చెప్తాను. 2 వారాలకు ఒకసారి ఇది 200 లీటర్లు కదా, 200 లీటర్లని 1:10 డైల్యూషన్ చేయాలి. 2 లీటర్లు ఇది పోసి 18 లీటర్లు నీళ్ళు పోస్తే 1:10 డైల్యూషన్ అయిందన్నమాట. దాన్ని మనం స్ప్రే ఆకుల మీద స్ప్రే చేయడానికి వాడుకోవాలి. అలాగే నీళ్లు పెడతాం పొలాలకి, నీళ్లు పెట్టేది ఉన్నా డ్రిప్ ఉన్నా దీన్ని ఏం చేయాలంటే ఒక బట్టను తీసుకుని 8 సార్లు మడత పెట్టాలి, అంటే 8 ఫోల్డ్ చేసి దాంట్లో వడగట్టాలి. వడగట్టేసేసి ఆ క్లియర్గా ఉన్నదాన్ని ఏదైతే మనకి డ్రిప్ ద్వారా వెళ్ళే వాటర్ ఉందో ఆ ట్యాంక్ అందులో కలపాలి. ఇది సర్క్యులేట్ అయిపోతుంది. సో డ్రిప్ ఉంటే ఇలా ఇవ్వాలి, లేదా ఇరిగేషన్ ఇస్తుంటే ఇరిగేషన్ దాంట్లో కలపాలి.
ఓ.
ఈ ప్రపంచంలో ఎన్ని రకాల మేలు చేసే సూక్ష్మజీవులు ఉన్నాయి అవన్నీ jeevamrutham అంటే ఆవు కడుపులో ఉన్నాయి, దాని నుంచి ఇందులోకి వచ్చినాయి. దీనికి మళ్ళీ బయట నుంచి వచ్చిన లిక్విడ్స్ అంటే బయో లిక్విడ్స్ కానీ బయో ఫర్టిలైజర్స్ ఇలా కొన్ని రకాలు ఉంటాయి, అవి ఏమీ కలపాల్సిన అవసరం లేదు.
ఇలా వేస్తేనే బాగా పనిచేస్తుంది. దీనికోసం ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఒక ఆవును పెంచుకుంటే చాలు. ఇలా ఒక ఆవును పెంచుకుంటే ఇలాంటి జీవామృతాలు తయారు చేసుకుని 30 ఎకరాల వరకు ఏమి కొనకుండా సాగు చేయవచ్చు. ఇది నిరూపితమైంది సుభాష్ పాలేకర్ గారి చేత.